పనులన్నింటినీ కూడా సఫలపరచుదువు. దేవుడు మనకు సమాధానం ఇవ్వటమే కాదు కానీ దేవుడు మన పక్షంగా ఉండి మన పనులన్నింటిని కూడా సఫలపరుస్తాడు. సఫలపరుస్తాడు అంటే సఫలపరచడం అంటే విజయవంతంలో తీసుకెళ్తాడు, సక్సెస్ఫుల్గా జరిగిస్తాడు. ఎప్పుడు అంటే దేవుని యొక్క సమాధానం మనం పొందినప్పుడు, దేవునితో సహవాసం చేసినప్పుడు. దేవుడే మనకు సమాధానకర్త అధిపతిగా ఉన్నాడు కాబట్టి ఆ సమాధానకర్త అధిపతి ఏం చేస్తున్నాడంటే మొట్టమొదటిగా నీకు మేలు చేసేవాడుగా ఉంటాడు. రెండవదిగా నీ పనులన్నిటిని కూడా సమాధానక సఫలపరుస్తాడు. కాబట్టి దేవునితో సహవాసం చేయాలి సమాధానం రావాలంటే. కాబట్టి సమాధానం సువార్త జోడుని మనము తొడుక్కోవాలి. దేవుని వాక్యం సెలవిస్తుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ వచనం జ్ఞాపకం చేసుకుంటే, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. ధన్యులు అంటే అదృష్టవంతులము, దీవించబడిన వారము, ఆశీర్వదించబడిన వారము. ఆ ధన్యుల జాబితాలోకి నువ్వు రావాలంటే నీవు చేయవలసిన పని, నేను చేయవలసిన పని ఏంటంటే సమాధానాన్ని మన హృదయాల్లో, మన యొక్క గృహాల్లో ఎప్పుడు కూడా సమాధానం కావాలి. సమాధానపరచులు సమాధానంగా ఉండాలి. ఇంకా జ్ఞాపకం చేసుకుంటే దేవుని యొక్క సన్నిధిలో దేవుడే అంటున్నాడు. ఒకసారి ఆ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధారణని తిరిగి లేచిన తర్వాత ఆయన శిష్యుల దగ్గరికి వచ్చి మీకు సమాధానం కలుగునుగాక అంటాడు. ఎక్కడ వచ్చినాన్ని? యోహాను సువార్త 20వ అధ్యాయము, యోహాను సువార్త 20వ అధ్యాయము 19 నుంచి చదువుదాం. ఆ ఆ ఆ యేసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అని వారితో చెప్పెను. అలాగా మళ్ళీ 21వ వచనంలో కూడా మీకు సమాధానం కలుగునుగాక. అలాగే 26వ వచనంలో కూడా 8 దినములైన తరువాత ఆయన శిష్యులను మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. తలుపులు మూసిబడి ఉండగా యేసు వచ్చి మధ్యన నిలిచి మీకు సమాధానం కలుగునుగాక అనెను. కాబట్టి సమాధానం అనేది దేవుడు ఇస్తున్నాడు. ఆ సమాధానాన్ని నీవు నేను కూడా ధరించుకోవాలి. ఆ సమాధానం ధరించుకుంటూ మనము ఆ షూస్ని ఎలా ధరించుకొని ముందుకు వెళ్తామో సమాధానాన్ని మోసుకుంటూ బయటకు వెళ్ళేవారుగా ఉండాలి. మనం ఎవరైనా గృహంలోకి వెళ్ళినప్పుడు ఏమి చేస్తాం? సమాధానాన్ని తీసుకువెళ్ళాలి. ఆ సమాధానంగా వెళ్ళకూడదు, కానీ సమాధానాన్ని మోసుకుంటూ వారి గృహాల్లోకి వెళ్ళి సమాధానకర సంబంధమైన మాటలు మాట్లాడాలి. రెండోదిగా జ్ఞాపకం చేసుకుంటే సమాధానము, సువార్తవానము, సువార్తని మోసుకెళ్ళాలి. దేవుని యొక్క సువార్తని మనం మోసుకుంటూ వెళ్ళాలి. అంటే మన పాదములకు సమాధానం ఉండాలి, అలాగే సువార్తను కూడా మోసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు పరలోక రాజ్యము సమీపించింది, మారు మనసు పొందుడని తన దేవుని యొక్క సువార్తని మోసుకుంటూ వెళ్ళాడు. మార్కు సువార్త మొదటి అధ్యాయము, మార్కు సువార్త మొదటి అధ్యాయము 14వ వచనం. యోహాను చెరపట్టబడిన తర్వాత యేసు కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించినది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని చెప్పుచు దేవుని సువార్తని ప్రకటించు గలిలయకు వచ్చెను. దేవుని సువార్తను ప్రకటించాలి. దేవుని సువార్తని ఏం ప్రకటించాలంటే, దేవుని యొక్క సువార్త నశించే వారికి వెర్రితనంగా ఉంది, రక్షించబడిన వారికి దేవుని శక్తి అయినది. నేను సువార్తను గురించి సిగ్గుపడిన వాడు కాను. కాబట్టి సువార్తని గురించి సిగ్గుపడకుండా మనము, నీవు నేను కూడా దేవుని యొక్క సువార్తని ప్రకటించాలి. ఎలా ప్రకటించాలంటే, మారు మనసు పొందండి, దేవుని నమ్మండి, యేసుక్రీస్తు ప్రభువారు నీ కోసం నా కోసం ఈ లోకానికి ఆ పరమండి భూలోకానికి వచ్చాడు, మనందరి పాపాల నిమిత్తం ఆయన మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి రాబోతున్నాడని ఆయన మరణ పునరుద్ధానాన్ని మనము ప్రకటించాలి. దేవుని సువార్త అంటే దేవుని యొక్క ఆ మరణ పునరుద్ధానాన్ని ప్రకటించటమే దేవుని యొక్క సువార్త. ఆయన మరణాన్ని గురించి ప్రకటించాలి, ఆయన పునరుద్ధానాన్ని గురించి ప్రకటించాలి, ఆయన రాకటాన్ని గురించి కూడా మనము ప్రకటించాలి. కాబట్టి దేవుని సువార్తను మొట్టమొదటగా మన యోహాను గారు, భక్తుడు కూడా యోహాను గారు కూడా ప్రకటించారు. అదే మార్కు సువార్త మొదటి అధ్యాయములో జ్ఞాపకం చేసుకుంటే 4వ వచనం, బాప్తిసమిచ్చు యోహాను అరణ్యములో ఉండి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమైన బాప్తిసము ప్రకటించుతూ వచ్చెను. కాబట్టి బాప్తిసమిచ్చు యోహాను అరణ్యములో ఉండి పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు విషయమై, మారు మనసు పొందాలి. మారు మనసు పొందమంటే మనసు మారాలి, వస్త్రాలు మార్చినంత మాత్రం కానీ మారు మనసు రాదు. కానీ దేవుని యొక్క సన్నిధిలో మనము దేవుని నమ్ముకున్న తర్వాత మారు మనసు అనుభవం రావాలి. పాపాలను మనం ఒప్పుకోవాలి, వాడు విడిచిపెట్టాలి, మరొక నూతన మనసులోకి రావాలి, నూతన అనుభవంలోకి రావాలి. ఆనాడు సీతాకోక చిలుక ఎలా అయిందంటే, మొట్టమొదటగా గొంగళి పురుగు సీతాకోక చిలుక ఎలా వచ్చిందో అలాగే మనం కూడా ఏంటంటే మన పాత పద్ధతులన్నీ కూడా మానుకొని నూతన అనుభవంలోకి నూతన యొక్క మనసును ధరించుకోవాలి. అందుకే మారు మనసు నుంచి పాప క్షమాపణ పొందిన బిడ్డలుగా ఉండాలి. అలాంటి సువార్తని నీవు కూడా ధరించుకొని ముందుకు వెళ్ళాలి. మొట్టమొదటిగా సమాధానము, అలాగే సువార్త.
సమాధానము సువార్త రెండుని మోసుకుంటూ వెళ్ళాలి. సమాధానాన్ని మనము ధరించుకోవాలి. రెండవదిగా దేవుని సువార్తను ధరించుకొని మనకు ముందుకు వెళ్ళి పరిగెత్తే బిడ్డలుగా ఉండాలి. దేవుని యొక్క సువార్తని ఎలా ప్రకటించాలంటే దేవుని యొక్క యేసుక్రీస్తు ప్రభు యొక్క మరణ పునరుద్ధానాన్ని మనము ప్రకటించాలి. యేసుక్రీస్తు ప్రభు వారు ఎలా ప్రకటించాడు, యోహాను గారు ఎలా దేవుని యొక్క సువార్తను ప్రకటించాడు, నీవు నేను కూడా అలాగ చేయాలి. మనం చేయమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనం. మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనం జ్ఞాపకం చేసుకున్నట్టయితే మీరు చదవండి. మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తని ప్రకటించుడి. నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. కాబట్టి నీవు చేయవలసిన పని, నేను చేయవలసిన పని, దేవుని సువార్తని అనేక ప్రాంతాలకి మోసుకుని వెళ్ళాలి. దేవుని యొక్క పరిచర్యని అనేక ప్రాంతాలకి మోసుకు వెళ్ళాలి. మనం ఎక్కడ వారు అక్కడ గొంగళి వేసినట్టుగా కాకుండా దేవుని సువార్తను ప్రకటించాలి. దేవుని సువార్తని ఎవరెవరు ప్రకటించాలి? అందరూ కూడా ప్రకటించాలి. దైవ సేవకులు ప్రకటించాలి, ప్రత్యేకించబడిన దైవ సేవకులు ప్రకటించాలి దేవుని సువార్తని. అలాగే దేవుని యొక్క బిడ్డలుగా మారిన విశ్వాసులు ప్రకటించాలి. దేవుని నమ్ముకున్న చిన్న బిడ్డలు కూడా దేవుని సువార్త ప్రకటించాలి. ఎప్పుడైతే దేవుని సువార్త ప్రకటిస్తామో ఆ సువార్త వలన అనేక మంది దేవుని రక్షణ అనుభవంలోకి వస్తారు, మారు మనసు పొందుతారు, పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం అనుభవంలోకి కూడా వస్తారు. కాబట్టి నీవు చేయవలసిన పని మొట్టమొదటిగా దేవుడే చెబుతున్నాడు ఏమని? మీరు సర్వలోకమునకెళ్ళి సర్వ సృష్టికి సువార్తని ప్రకటించుడి. మంచి వార్తను ప్రకటించాలి. ఏమిటి ఆ మంచి వార్త అంటే, యేసుక్రీస్తు ప్రభు వారు నీ కోసం నా కోసము ఆ పరము నుండి భూలోకానికి వచ్చి మనందరి పాపాల నిమిత్తం ఆయన మరణించాడని, ఆయన సమాధి చేయబడ్డాడని, ఆయన తిరిగి లేచాడని, తిరిగి రాబోతున్నాడని ఆ మంచి వార్తని ప్రకటించాలి. ఆ మంచి వార్తలు ప్రకటించట్లేదు. కానీ ఈ రోజుల్లో జ్ఞాపకం చేసుకుంటే ఏం ప్రకటిస్తున్నారు? అదిగో అక్కడ పలానా మర్డర్ జరిగింది, అక్కడ మానభంగం జరిగింది, లేకపోతే అక్కడ దోపిడీ జరిగింది, అక్కడ వేరే వేరే కార్యకర్తలు వాళ్ళు కొట్టుకున్నారు, తిట్టుకున్నారు, అవి మాత్రం ప్రకటిస్తున్నారు. కానీ దేవుని సువార్తని ఎవరు కూడా ప్రకటించడానికి ఎక్కువ సమయం వారికి ఇవ్వట్ల. సమయాన్ని వారి దేవుని యొక్క సువార్త ప్రకటించడానికి వారు సమయాన్ని వారికి దానికి ఎక్కువగా కేటాయించట్లా. దేనికి కేటాయిస్తున్నారంటే అనవసరమైన వాటికి కేటాయిస్తున్నారు. కాబట్టి దేవుని సువార్తని ప్రకటించే బిడ్డలుగా ఉండాలి నీవు నేను. ఒకసారి మన బైబిల్ జ్ఞాపకం చేసుకుంటే అనేక మంది ప్రకటించినప్పుడు, చిన్న బిడ్డలు సైతం కూడా దేవుని సువార్తను ప్రకటించినప్పుడు గొప్ప గొప్ప దైవజనులుగా ఇప్పుడు ఉన్నవారు చిన్న బిడ్డలు తీసుకువెళ్ళి కరపత్రాలు ఇచ్చినప్పుడు ఆ కరపత్రం చదివటం వలన, ఆ కరపత్రం చదివి దేవుని తెలుసుకోవటం వలన పెద్ద దైవజనులుగా మార్చబడ్డారు. ఉదాహరణకు జ్ఞాపకం చేసుకుంటే దక్షిణ కొరియా పాల్ యాంగ్సో, ఆయనకి లక్షల మంది దేవుని యొక్క సంఘం ఉంది, లక్షల మంది ఉన్నారు. ఆ లక్షల మంది సంఘానికి ఒక కాపరిగా ఉన్నాడంటే మొట్టమొదటిగా ఆయన సువార్తను ఎవరు ప్రకటించారంటే దేవుని యొక్క బిడ్డలుగా సండే స్కూల్ బిడ్డలు వెళ్ళి ఒక కరపత్రంగా ఇచ్చారంట. ఎప్పుడైతే ఆ కరపత్రం తీసుకొని చదివారో ఆయన మారు మనసు పొంది దేవుని చేత పట్టబడిన వ్యక్తిగా ఉన్నాడు. ఇప్పుడు దక్షిణ కొరియాలో అనేక మందికి లక్షల మంది ఈ యొక్క దేశంలో పెద్ద సంఘం ఏదంటే పాల్ యాంగ్సో గారి సంఘమే పెద్ద సంఘంగా మార్చబడుతుంది. పాల్ యాంగ్సో సంఘం గారి యొక్క సంఘమే అంత మన దేశంలో కన్నా పెద్ద సంఘంగా ఉంది. కారణము ఆయన ఎట్లా మార్పు చెందాడు? చిన్న బిడ్డలు తీసుకెళ్లి కరపత్రం ఇవ్వటం వలన మారు మనసు పొందాడు, రక్షణలోకి వచ్చాడు. అలాగే బిల్లీ గ్రహం గారు కూడా, ఆయన కూడా అలాగే మారు మనసు పొందాడు. కాబట్టి నా ఒక్కడి పనే కాదు కానీ దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి అనేక మంది పనిచేయాలి, అనేక మంది పనిచేయాలి. అనేక మందిలో ఎవరున్నారు? చిన్న బిడ్డలు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు, అలాగే వృద్ధులు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు, అందరూ కూడా ఉన్నారు. దేవుని వాక్యం చదివిన యవ్వన కాలంలో నా కాడిని మోయుట ఎంతో నరునికి మేలు. దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి మనకి శక్తి ఉన్నంత వరకు ఏం చేయాలంట? దేవుని యొక్క సువార్తని ప్రకటించే బిడ్డలుగా ఉండాలి. అందుకే ఎవరైతే దేవుని యొక్క సువార్త ప్రకటిస్తారో వారి యొక్క పాదములంట ఎలా ఉంటాయి? పర్వతముల మీద సుందరముగా ఉంటాయి. ఎక్కడ? భూమి మీద కాదు, కానీ దేవుడు ఆ పాదాలని పర్వతం మీద సుందరవంతంగా ఆయన మాట్లాడుతున్నాడు. రోమీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయము 15వ వచనం.
ఈ విషయమై ఉత్తమమైన వాటి గురించి సువార్త ప్రకటించు వారి పాదములకు సుందరములు.
రోమీయులు రాసిన పత్రిక 10వ అధ్యాయములో 15వ వచనం అంతేనా చెప్పింది?
వారు పంపబడిన యెడల ఈ విధమై ఉత్తమమైన వాటిని గూర్చిన సువార్త ప్రకటించు వారి పాదములు.
ఇక్కడ గమనించండి, నేను చెప్పేదంటే ఉత్తమమైన వాటిని గురించిన సువార్త ప్రకటించును వారి పాదములంతో సుందరమైనవని వ్రాయబడినది. కాబట్టి ఉత్తమమైన వాటిని గురించి సువార్తని ప్రకటించే బిడ్డలుగా ఉండాలి, వారి పాదాలు సుందరమైనవి అంటాడు రోమీయులు రాసిన పత్రికలో. అలాగే యెషయా గ్రంథంలో కూడా జ్ఞాపకం చేసుకున్నట్టయితే యెషయా గ్రంథము 52వ అధ్యాయము, యెషయా గ్రంథము 52వ అధ్యాయము 7వ వచనం.
సువార్త ప్రకటించు,
సువార్త ప్రకటించుచు
సమాధానము సాధించు,
సమాధానము సాటించుచు
సువర్తమానము ప్రకటించు,
సువర్తమానము ప్రకటించుచు
రక్షణ సమాచారము ప్రకటించు వాని పాదములు
రక్షణ సమాచారము ప్రకటించు వారి పాదములు దేవుడు ఏలుచున్నాడని సీయోనుతో చెప్పుచున్న వాని పాదములు పర్వతముల మీద ఎంతో సుందరమైనవి.
దేవుడు ఏలుచున్నాడు. పర్వతముల
ఎవరి పాదాలు? సువార్త ప్రకటించే వారి పాదాలు. ఎక్కడ? భూమి మీద కాదు కానీ పర్వతముల మీద కూడా ఎంతో సుందరమైనవిగా ఉంటాయి. కాబట్టి నీ పాదాలు, నా పాదం, మన అందరి పాదాలు కూడా దేవుని యొక్క సువార్తని మోసుకుంటూ మనం వెళ్ళి ప్రకటించాలి, వెళ్ళాలి, ప్రకటించాలి. నీకు శక్తి ఉన్నప్పుడే, నీకు ఓపిక ఉన్నప్పుడే, ఆరోగ్యం ఉన్నప్పుడే ప్రకటించాలి. సపోజ్ నేను ఉన్నాను అనుకోండి, నాకు ఆరోగ్యం ఉన్నప్పుడు నేను ప్రకటించకుండా నేను ముసలోడిని బాగా అనారోగ్య పరిస్థితి మంచంలో ఉండి నువ్వు పరిగెత్తావా? పరిగెత్తావా? పరిగెత్తలేవు. ఎప్పుడు పరిగెత్తావు? నువ్వు యవన కాలం ఉన్నప్పుడు పరిగెత్తావు. నీతో యవన కాలంలో మామూలుగా ఎవరన్నా యవనస్తులు ఉంటే వారితో పాటు నేను పరిగెత్తానా? నా వయసు సరిపోదు, దానికి శక్తి చాలదు. యవన కాలంలో మన పరిగెత్తారు. అలాగే దేవుని యొక్క సువార్తను కూడా యవ్వన కాలంలోనే కానీ మనకు ఓపిక ఉన్నప్పుడే దేవుని సువార్తని అనేక ప్రాంతాలకి వెళ్ళాలి, ప్రకటించాలి. ప్రకటించినప్పుడు ఆ సువార్త వారిని వారు అనేక మంది దేవుని రక్షణ అనుభవంలోకి వస్తారు, దేవుణ్ణి తెలుసుకునే అనుభవంలోకి వస్తారు. వాళ్ళు పాపం నుండి శాపం నుండి విడిపించబడతారు. కాబట్టి నీవు చేయవలసిన పని, నేను చేయవలసిన పని మొట్టమొదటగా దేవుని యొక్క సమాధానాన్ని పొందుకోవాలి. రెండవదిగా దేవుని యొక్క సువార్తని ప్రకటించాలి. మూడవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే సిద్ధ మనసును జోడుని ధరించుకోవాలి. సిద్ధ మనసును జోడుని ధరించుకోవాలి. ఆ సిద్ధ మనసు కావాలి. ఇక్కడ సిద్ధ మనసు అంటే స్థిరమైన మనసు, అలాగే స్థిమితమైన మనసు కలిగి ఉండాలి. మనం సామర్థ్యం కాదు కానీ, ఆ సామర్థ్యం కాదు కానీ దేవుడు కావాల్సింది దేవుని కొరకు సిద్ధపాటు అనుభవం కావాలి. ఆనాడు బుద్ధిగల కన్యకలు, బుద్ధి లేని కన్యకలు, సిద్ధపాటు కలిగిన వారు కొంతమంది ఉన్నారు, సిద్ధపాటు లేని వారు కొంతమంది ఉన్నారు. సిద్ధపాటు కలిగిన వారిని పెళ్లి కుమారుడు వచ్చినప్పుడు ఆ పెళ్లి కుమారుడితో వారిని తీసుకెళ్లేవారుగా ఉన్నాడు. అలాగే మనము దేవుని కొరకు మన సామర్థ్యము కాదు కానీ దేవుడు చూసేది నీ సిద్ధపాటుని దేవుడు చూస్తున్నాడు. ఉదాహరణకి మనం జ్ఞాపకం చేసుకున్నట్టే మోషే గారిని జ్ఞాపకం చేసుకున్నట్టే మోషే ఐగుప్తు దేశం నుండి ప్రజలను బయటికి నడిపించడానికి మోషేని ఎన్నుకొని మోషేని పిలుస్తాడు దేవుడు. దేవుడు పిలిచినప్పుడు మోషేతో నువ్వు వెళ్ళు, నీకెందుకు నేను తోడుగా ఉంటాను, ఫరో దగ్గరికి వెళ్ళు, ఆయనతో మాట్లాడు అంటే మోషే ఏం చెబుతున్నాడు? అయ్యా నేను నీ దాసుడిని, అయినా కూడా నోటి మాంద్యం కలవాడిని, నాకు నోటి మాంద్యం ఉంది. చూద్దాం ఒకసారి బైబిల్ గ్రంథంలో నిర్గమకాండము 4వ అధ్యాయము. నిర్గమకాండము 4వ అధ్యాయములో దేవుడు మోషేని పంపిస్తున్నప్పుడు మోషే ఏమంటున్నాడంటే, అయ్యా నేను నోటి నేర్పన కాదు, నోటి మాంద్యం కలవాడిని. అప్పుడు మోషే, ప్రభువా, ఇంతకు మునుపైనను నీవు నీ దాసునితో మాట్లాడినప్పుడనైనను నేను మాట నేర్పరని కాదు, నేను నోటి మాంద్యము గల నాలుక మాంద్యము గలవాడిని యెహోవాతో చెప్పగా, యెహోవా మానవునికి నోరిచ్చిన వాడెవడు? మోగవానిగాను చెవిటివానిగాను దృష్టి గలవానిగాను గుడ్డివాని గలవాని గాను పుట్టించిన వాడెవడు? యెహోవా అయిన నేనే కదా. కాబట్టి వెళ్ళుము, నేను నీకు తోడై ఉండి నీవు ఏమి పలకవలసింది నీకు బోధించిన అతనితో చెప్పెను. అంటే దేవుడు తోడై ఉండి, దేవుడు మన నోటికి తోడై ఉండి మనం బోధించవలసింది, మనం ప్రకటించవలసింది దేవుడు మనకి ఆ క్షణములో ఆ యొక్క సందర్భంలో మనకి దేవుడు ధైర్యపరిచి బలపరుస్తాడు. అందుకే మోషేతో కూడా మాట్లాడతాడు, నేను నీ తోడే ఉంటా, నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళి నువ్వు ప్రకటించు, నేను నీ నోటికి తోడుగా ఉండి నువ్వు బోధించవలసిన దాన్ని బోధిస్తానని చెప్తాడు. అలాగే ఇంకా జ్ఞాపకం చేసుకుంటే గొర్రెల దొడ్డులో ఉన్న దావీదుని పిలిచాడు. దావీదుని పిలిచి గొర్రెల దొడ్డులో గొర్రెలు కాసుకుంటూ ఉన్నప్పుడు దావీదుని పిలిచి, ఇదిగో నీ గొర్రెల నువ్వు గొర్రెలను కాయటం మాన్చేయి, నువ్వు మానుకో, వచ్చేసి ఇదిగో నా ప్రజలను నువ్వు పరిపాలించు అని దావీదుని కూడా దేవుడు పిలిచాడు. కీర్తన గ్రంథములో 73వ దావీదు కీర్తన, అక్కడేనా కీర్తన గ్రంథంలో ఉంటుంది. చూద్దాం, తీసిన వారు ఎవరైనా ఉంటే. దావీదుని కూడా నీ గొర్రెలను మానుకొని 78వ దావీదు కీర్తన, 78వ దావీదు కీర్తన 70వ వచనం, తన దాసుడైన దావీదును కోరుకొని గొర్రెల దొడ్డులో నుండి అతన్ని పిలిపించెను, పాడి గొర్రెలను వెంబడించుట మాన్పించి తన ప్రభు అయిన తన ప్రజలైన యాకోబును తన స్వాస్థ్యమైన ఇశ్రాయేలును మేపుటకై అతనిని రప్పించెను. అతడు యథార్థ హృదయుడై వారిని పాలించెను, కార్యములందు నేర్పరవై వారిని నడిపించెను. కాబట్టి మోషేని అలాగే దావీదుని కొత్త నిబంధనలకు వచ్చేసరికి సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత నీవు అన్యజనుల ఎదుట నేను నేర్పరుచుకున్న సాధనమై ఉన్నాడు. అంటే సౌలుగా ఉన్నప్పుడు ఆయన ఏం చేశాడు? అనేక మందిని క్రీస్తులు ఎరిగిన వారిని హింసించాడు, ద్వేషించాడు, వారిని హత్య చేయటానికి కూడా ఆయన వెనకాడలేదు. అసుంటి వాడిని కూడా దేవుడు మార్చి మారు మనసు పొందిన తర్వాత అనేక అన్యజనుల ఎదుట నువ్వు సాధనంగా ఉండాలి, నాకు సాక్ష్యంగా ఉండాలని అన్యజనుల ఎదుట కూడా ఆయన్ని వాడుకున్నాడు. సౌలు పౌలుగా మారిన తర్వాత పౌలును అనేక ప్రాంతాల్లో సువార్తని ప్రకటించాడు. అందుకే చెరసాల్లో ఉండి పౌలు గారు దగ్గర దగ్గర 14 పత్రికలు రాశాడు. ఎక్కడుండి? చెరసాల్లో ఉండి. మనము భూమి మీద ఉన్నాం, అన్ని మనకు సదుపాయాలు ఉన్నాయి, అయినా కూడా దేవుని సువార్తని ప్రకటించలేకపోతున్నాం. చిన్న పని చేయమంటేనే అమ్మో ఇది చేస్తారంటున్నారు. నిన్న కాక మొన్న నేను ఒక చర్చి ప్రతిష్టకి వెళ్ళినప్పుడు ఆ ప్రతిష్టలో ఎంతోమంది చిన్న బిడ్డలు, యవ్వన బిడ్డలు, ఆ ఆడబిడ్డలంట, ఒక వాళ్ళందరం కూడా ఫోటో తీసుకొని చూస్తే అందరూ కూడా యవ్వనస్తులే. చిన్న బిడ్డ 15 సంవత్సరాలు, 12 సంవత్సరాలు, దగ్గర దగ్గర 4 లక్షల రూపాయల పని చర్చి ప్రతిష్ఠ చేయడానికి మట్టి దోవటం కానీ లేకపోతే ఈ సున్నం పూయటం కానీ అవన్నీ కూడా ఆ దగ్గర దగ్గర 4 లక్షల రూపాయల పని వారు చేశారంట. అంటే వారు సాక్ష్యం చెప్పింది ఏంటంటే 4 లక్షల రూపాయలను మాకు సేవ్ అయినాయా ఈ యొక్క యవనస్తుల బిడ్డలు చేశారని వారందరూ కూడా నిలబెట్టినప్పుడు వారందరూ ఎవరో అనుకున్నాం కానీ వారందరూ కూడా ఎక్కువ మంది ఆడపిల్లలు ఉన్నారు. 14 సంవత్సరాల నుంచి 15 సంవత్సరాలు లేదా 16 సంవత్సరాలు చిన్న బిడ్డలు అంతగా పనిచేశారు. మరి వారేనా వారికి ఉన్న ఆ పేద సంఘం అంట అది. దగ్గర దగ్గర నిన్నే ప్రతిష్టకి వెళ్ళినప్పుడు నర్సాపేటలో ఇట్లాగే బాల్కనీ వేశారు. చిన్న సంఘమే. వారు మిరపకాయలు కోసుకునేవారు కూడా ఇంటి దగ్గర తీసుకొచ్చి మిరగాయలు తీసుకొని ఆ తొడియాలు ఒలుచుకొని వాటిలోంచి కూడా వారి శక్తికి మించిన ఆ దశం భాగాన్ని వారికి ఇచ్చారు. దశం భాగమే కాదు కానీ అంతకు మించిన దేవునికి సహాయం చేశారు. ఎవరు? పెద్దవారు, చిన్నవారు. అంటే పెద్దవారు చేయవలసిన పెద్దవారు చేస్తున్నారు, చిన్నవారు చేయవలసిన పని చిన్నవారు చేస్తున్నారు, యవనస్తులు చేయవలసిన పని యవనస్తులు చేస్తున్నారు. కాబట్టి దేవుని సువార్త ఎప్పుడు ముందుకెళ్తుందంటే మనందరం కూడా కలిసి చేసినప్పుడే దేవుని యొక్క సువార్తని ముందుకు తీసుకెళ్తాం. కాబట్టి దేవుని సువార్తని మనం ప్రకటించాలి, సిద్ధపాటు కలిగిన బిడ్డలుగా ఉండాలి. ఇంకా ఉదాహరణకి మనం జ్ఞాపకం చేసుకుంటే సిద్ధపాటు అనేది ఎలా జరుగుతుంది మనకంటే, ఎలా సిద్ధపాటు కావాలి? అనేక మంది యెహోషువని జ్ఞాపకం చేసుకుంటే మీరు ఎవరినైనా సేవించినా సేవిస్తారు, కానీ నేనైతే యెహోవాను మాత్రమే సేవించెదను. నేను నా ఇంటి వారందరిని కూడా యెహోవాను మాత్రమే సేవించదమని ఒక సిద్ధపాటు కలిగి, స్థిరమైన మనసు కలిగి ఒక మంచి సిద్ధపాటు అనుభవంలోకి వచ్చాడు యెహోషువ గారు. అలాగే మళ్ళీ పాత నిబంధనలోనే రూతు గారిని జ్ఞాపకం చేసుకున్నట్టయితే రూతు గారు ఏం చేస్తుంది అక్కడ? నయోమి గారి కోడల పేర్లు ఇద్దరు ఉన్నారు, ఓర్పా, రూతు. ఓర్పా అయితే నీ జనం దగ్గరికి వెళ్ళు, నీ యొక్క స్వజనుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె ముద్దు పెట్టుకొని రూతు వెళ్ళిపోయింది. కానీ ఓర్పా వెళ్ళిపోయింది, కానీ రూతు అయితే వెళ్ళా. రూతు వెళ్ళి నయోమి దగ్గరికి వెళ్ళి, అత్త దగ్గరికి వెళ్ళి అతన్ని హత్తుకుంది. హత్తుకొని చెప్పి ఒక మాట చెబుతుంది. ఏమని మాట అంటే, ఒకసారి బైబిల్ గ్రంథంలో జ్ఞాపకం చేసుకుంటే రూతు గ్రంథములో రూతు చెప్పిన మాటలు అంటే ఒక స్థిరమైన మనసు కలిగింది, అలాగే మంచి నిశ్చయిత కలిగి ఉంది రూతు గారు. మొదటి అధ్యాయము 14వ వచనం చదువుదాం. వారు ఎలుగెత్తి ఏడవగా ఓర్పా తన అత్తను ముద్దు పెట్టుకొనెను, రూతు ఆమెను హత్తుకొనెను. ఇట్లుండగా ఆమె, ఇదిగో నీ తోడి కోడలు తన జనుల యొద్దకును తన దేవుని యొద్దకు తిరిగిపోయినదే, నీవును నీ తోడి కోడలికి వెంబడించుమనెను. అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టవద్దనియు నన్ను బతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళిన చోటుకే నేను వచ్చేదను, నీవు నివసించే చోటునే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు. నీవు మృతి పొందిన చోటునే నేను మృతి పొందేదను, అక్కడే నేను పాతి పెట్టబడెదను. మరణము తప్ప మనకు ఎవడైనను నన్ను నిన్ను ప్రత్యేకించబడినలా యెహోవా నాకు ఎంత కీడైనా చేయునుగాకని అనెను. కాబట్టి రూతు యొక్క మాటలు ఒక స్థిరముగా ఉండి, ఒక సిద్ధపాటు కలిగి ఉండి, ఒక మంచి మనసు కలిగిన రూతుగా మనం చూస్తున్నాం. అలాంటి సిద్ధపాటు అనుభవంలోకి నీవు నేను కూడా రావాలి. మంచి మనసు కలిగి ఉండాలి. ఏమంటుంది? నీ జనమే నా జనము, నువ్వు నివసించిన చోటునే నేను నివసిస్తా, అలాగే నీ దేవుడే నా దేవుడు, నీవు మృతి పొందిన చోటనే నేను మృతి పొందుతా అని ఒక సిద్ధపాటు అనుభవంలోకి వచ్చింది రూతు గారు. ఇద్దరు కోడళ్ళు కూడా ఉన్నారు, ఇద్దరు తోటి కోడళ్ళే. ఓర్పా అయితే తన స్వజనుల దగ్గరికి వెళ్ళిపోయింది, తన తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళింది. కానీ రూత్ అయితే అలా వెళ్లకుండా తన అత్తని హత్తుకొని, అత్తని వెంబడిస్తూ, అత్తను నమ్ముకున్న దేవుణ్ణి ఆయన్ని ప్రకటిస్తూ దేవుని కొరకు ఆమె బ్రతికిన వ్యక్తిగా చూస్తున్నాం. అలాగే ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో నీవు నేను కూడా దేవుడిచ్చే యొక్క సర్వాంగ కవచములో మూడో కవచము ఏమిటి? అది పాదములకు సువార్త, సమాధాన సువార్త వలనైనా సిద్ధ మనసును జోడుని తొడుక్కోవాలి. ఆ సిద్ధ మనసు జోడుని తొడుక్కున్నప్పుడు మనం అన్ని విషయాలు సమాధానాన్ని మోసుకొని వెళ్తాం. ఆ సమాధానం ద్వారా నీ మేలు దొరుకుతుంది. అలాగే సువార్త ప్రకటిస్తాం. ఆ సువార్త ద్వారా నువ్వు ఒక ఆత్మను రక్షించినట్లయితే ఆ ఆత్మ కోటితో సమానము. ఒక ఆత్మ రక్షించబడితే అది కోటితో సమానము. మరి ఎన్ని ఆత్మలు మనం రక్షిస్తున్నాం? ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఎంతమందికి మన సువార్త ప్రకటిస్తున్నాం జ్ఞాపకం చేసుకోవాలి. నీ సువార్త, నా సువార్త, మనందరి సువార్త కూడా దేవుని గురించి చెప్పే బిడ్డలుగా ఉండాలి. అలాంటి సిద్ధ మనసు అనే జోడిని తొడుక్కుంటూ పరిగెత్తుకెళ్ళి ఎప్పటి నుంచైనా సరే దేవుడి యొక్క సర్వాంగ కవచాన్ని ధరించుకున్నప్పుడు దేవుడే మనకు ఒక అతిశయ కిరీటాన్ని కూడా మనకి ధరింపజేస్తాడు. అలాగే సువార్త ప్రకటించాలి. అలాగే సమయానక అసమయమనక దేవుని యొక్క సన్నిధిలో మనం ఎప్పుడు కూడా నిరంతరం కూడా దేవుని కోసము ప్రయాసపడే బిడ్డలుగా ఉండాలి. కాబట్టి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో సిద్ధ మనసు అన్న జోడుని ధరించుకుంటూ, సమాధాన సువార్త వలన సిద్ధ మనసు జోడుని ధరించుకుంటూ, దేవుని యొక్క సర్వాంగ కవచాన్ని ఎప్పుడు కూడా మనం పాటించుకుంటూ, ఆ అనుభవంలోకి మనం వస్తూ, ఆ శరీర సంబంధమైన కాకుండా ఆత్మ సంబంధంగా వాటిని మనం ధరించుకుంటూ ముందుకెళ్ళే బిడ్డలుగా ఉందాం. దేవుడి యొక్క చిన్న వాక్య భాగాన్ని దీవించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, నీకే వందనాలు. నీ దాసులుగా ప్రభువా, సర్వాంగ కవచంలో పాదములకు సువార్త సమాధాన సువార్త వలన సిద్ధ మనసు జోడిని గురించి ఈరోజు మాట్లాడేందుకు వందనాలు. విన్న ప్రతి వారిని కూడా దీవించి ఆశీర్వదించమని యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. అలాగే అందరు లేచి నిలబడదామండి. అందరు లేచి నిలబడదాం.